హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. పిల్లలకి మంచి ప్రోటీన్ శక్తి కావాలంటే, అలాగే చాలామందికి మలబద్ధకం ప్రాబ్లం ఉంటుంది కదండి. మలబద్ధకం ప్రాబ్లం పోవాలన్నా కూడా ఈ శనగలతో ఈజీగా ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవచ్చండి. మంచి ప్రోటీన్ శక్తి దొరుకుతుందండి. కానీ పిల్లలకి ఇలా శనగలు ఉడికించి ఇస్తే తినరు కదండి. అలాంటప్పుడు ఇలా స్నాక్గా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు మొలకెత్తిన శనగలు కావాలన్నట్లయితే ఒక రోజంతా నానబెట్టేసి నైట్ పూట మూట కట్టి ఉంచారనుకోండి, ఒక టూ డేస్ తర్వాత మొలకలు వస్తాయండి. లేకపోతే శనగల్ని డైరెక్ట్గా నానబెట్టి కూడా చేసుకోవచ్చండి. డైరెక్ట్గా నానబెట్టాలంటే నైట్ అంతా నానబెట్టి ఉంచుకోవాలి. లేకపోతే కూడా ఒక ఐదారు గంటల సేపు నానబెట్టుకుంటే కూడా సరిపోతుందండి, చిన్న శనగలే కాబట్టి. ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కారం తగినన్ని పచ్చిమిరపకాయలు, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా అల్లము చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా ఉండకూడదండి, ఇలా మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకుని ఒక ఆనియన్ వేసుకోవాలి. అలాగే ఇందులో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు మూడు సార్లు మిక్సీ ఆపి ఆన్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ మిక్సీ పట్టకండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి చూడండి ఆనియన్ ముక్కలు కూడా కనిపిస్తున్నాయి. అలా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు నేను శనగపిండి యాడ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర గరం మసాలా లేకపోయినా కూడా ప్రాబ్లం లేదండి. అలాంటప్పుడు మీరు కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక రెండు మూడు లవంగాలు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు శనగపిండి అలాగే వంట సోడా అంతా కూడా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు కాస్త లూజ్గా ఉన్నట్లయితే కూడా ఏం ప్రాబ్లం లేదండి, ఇంకాస్త శనగపిండి కూడా వేసుకోవచ్చు. వాటర్ అయితే అస్సలు వేయకండి మిక్సీ పట్టేటప్పుడు. ఇలా అన్ని బాల్స్ లాగా చేసి ఉంచుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఒక్కొక్కటి వేసుకొని ఒక నిమిషం పాటు కదపకుండా వదిలేసేయాలండి. ఒక్క నిమిషం తర్వాత ఇలా గరిటతో కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకున్నారనుకో లోపల అంతా కూడా చక్కగా ఉడుకుతుందండి. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి. చూడండి ఎంత డ్రైగా ఉన్నాయో. ఇప్పుడు అన్నీ ఇలాగే ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. పిల్లలకైతే సాస్తో ఇవ్వండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. పెద్దవాళ్ళైతే కూడా అలాగే తినేసేయచ్చు. అలాగే మీకు నచ్చినట్లయితే దీన్ని సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చు అండి. చాలా ఎమ్మీగా ఉంటాయండి. చూడండి, నేను కట్ చేసి చూపిస్తాను. పైనంత క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగుంటాయో, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. చాలా కమ్మగా ఉంటాయి. ఈవినింగ్ పూట స్నాక్గా తీసుకోండి. ఈ క్లైమేట్కి చాలా బాగుంటుందండి. వేడి వేడిగా ఎన్నైనా తినేసేయచ్చండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మీకు నచ్చిందా అయితే మీరు కూడా ఒకసారి ఇలాగే ఈ మంచి స్నాక్ ఐటమ్ని మీ పిల్లలకి ప్రిపేర్ చేసి ఇవ్వండి. చేసిన తర్వాత టేస్ట్ ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి మర్చిపోకుండా. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.